Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మీరు వినబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ వన్ థర్టీ త్రీ. నా వెనకెవరో మనుషులు పడుతుంటే వాళ్ళకి చిక్కిపోయాను. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ నుంచి తప్పించుకున్నాను. వాళ్ళు గగన్ బావ మనుషులని నాకు తెలుసు. నేను తప్పించుకుని నా ఫ్రెండ్ విభవ్కి కాల్ చేసి రమ్మని చెప్పాను. వాడు వచ్చాడు. నేను గగన్ బావ గురించి భయపడుతూ ఉంటే నాకు నచ్చ చెప్పి బలవంతంగా తీసుకువెళ్ళిపోయాడు. వెళ్ళాను. ఒక రోజంతా అక్కడే ఉన్నాను. విభవ్ తన ఫ్రెండ్ రాజ్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే నేను సమయానికి వెళ్ళాను. నా చెల్లిని ఎంత దారుణంగా చంపేశాడు అనేది రాజ్కి వివరిస్తున్నాడు విభవ్. వాళ్ళ మాటలు వినగానే నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. కోపంతో కొట్టడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. నన్ను ఇద్దరు కలిసి కొట్టి బంధించారు. అప్పుడు విభవ్ చేసింది మొత్తం బయటపెట్టాడు. గగన్ బావకి ఎలా సమస్యలు తెచ్చాడో మొత్తం చెప్పి రాక్షసుల్లా వాళ్ళిద్దరూ నవ్వారు. నాకేం చేయాలో అర్థం కాలేదు. నెక్స్ట్ గగన్ బావకి స్పాట్ అని వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను. అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసి వాళ్ళకి పట్టుబడిపోయాను. నా చెల్లిని దారుణంగా చంపిన వాణ్ణి ఏమీ చేయలేకపోతున్నాను అనే బాధ ఎక్కువైపోయింది నాలో. తప్పించుకునే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పాడు వినయ్. కొంత సమయం అందరూ మౌనంగా ఉండిపోయారు వినయ్ మాటలు వింటూ. వీణ్ణెలా తీసుకొచ్చారు అంటూ సూర్య వైపు చూశాడు రాజేష్. ఆ విభవ్ గాడి సీక్రెట్ ప్లేస్, అతని ఫామ్ హౌస్ నీ ఫ్రెండే చెప్పాడు. నిన్ను ఎంక్వైరీ చేయించి వెళ్ళి తీసుకువచ్చాను అని సూర్య చెప్పాడు. రేయ్, అంజు కూడా వాడి దగ్గరే ఉండాలి అన్నావు కదా, ఎక్కడుంది అని అడిగాడు రాజేష్. హాస్పిటల్లో అని చెప్పాడు వినయ్. అయోమయంగా చూస్తున్న రాజేష్ వైపు చూసి, సరిగ్గా భోజనం లేక పడిపోయింది, హాస్పిటల్లో జాయిన్ చేశారు అంటూ సూర్య వైపు చూశాడు వినయ్. గగన్ మౌనంగా ఉండిపోయాడు. ఈ సంబంధం లేని విషయంలో అతను అనవసరంగా ఇబ్బంది పడ్డాడు. ఆ విభవ్ మీద పట్టరాని కోపం వచ్చింది గగన్కి. ఆ రోజు ధరణి అతను చావు అంచుల వరకు వెళ్ళి వచ్చారు. లక్ బాగుండి ఇద్దరు బయటపడ్డారు. లేకపోతే తలుచుకుంటేనే భయంగా ఉంది అతనికి. విభవ్కి డెత్ గ్యారంటీ అనుకున్నాడు గగన్. కాసేపటికి రెండు కార్లు అదే రోడ్డుకొచ్చాయి. గగన్ని దూరం నుంచి చూడగానే భయపడిపోయాయి విభవ్. అప్పటికే మిగతా వారంతా కారులో కూర్చున్నారు. ధైర్యం చేసుకుని గగన్కి అదే అనుమానం రాకుండా గగన్ ముందు కారు ఆపాడు.
కారు దిగి బలవంతంగా నవ్వు పులుముకుంటూ, హాయ్, మీరేంటి ఇక్కడున్నారు అని అడిగాడు విభవ్. నీకోసమే అంటూ సూటిగా చూశాడు గగన్ అతని వంక. నాకోసమా అని అంటున్న విభవ్ ముఖంలో నవ్వు మాయమైపోయింది. అవును, నీకోసమే అని అన్నాడు గగన్ సూటిగా. వెంటనే గన్ ఎయిమ్ చేశాడు విభవ్. అది గమనించిన గగన్ అప్పటికే విభవ్ చేతి మీద కొట్టాడు. ఆ గన్ దూరంగా పడిపోయింది. విభవ్ గగన్ వైపు గన్ వైపు చూసేలోపు విభవ్ ముఖం మీద ఫాస్ట్గా పంచులిచ్చాడు గగన్. విభవ్తో పాటు వచ్చిన ఇద్దరు మనుషులు గగన్ వైపు కొట్టడానికన్నట్టు వచ్చారు. ఆలోపే సూర్య జాయిన్ అయ్యాడు. ముగ్గురిని మక్కెలు విరక్కొట్టారు ఇద్దరూ కలిసి. అక్కడి నుంచి పక్కన ఉన్న చెట్లలోకి సూర్య, రాజేష్ వాళ్ళని లాక్కెళ్ళిపోయారు. గన్ కూడా తీసుకుని వెళ్ళి అక్కడే విసిరేశాడు రాజేష్. గగన్ ఆజ్ఞ ప్రకారం విభవ్ మనుషులు అక్కడ కింద పడిపోయారు. విభవ్ మోకాళ్ళ మీద కూర్చోబెట్టి చెట్టుకి ఆనుకోబెట్టారు. గన్ చేతికి చిక్కించుకోవాలి. ఆ గన్ సూర్య వైపు ఉంది. వినయ్ మెల్లిగా కారులో నుంచి కిందకి దిగి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అక్కడ వినయ్ని చూడగానే విభవ్ ఆశ్చర్యపోయాడు. వినయ్ చేతిలో ఉన్న స్టిక్తో విభవ్ భుజం మీద, ఒంటి మీద ఇష్టం వచ్చినట్లు కొట్టడం మొదలుపెట్టాడు. వినయ్ విభవ్ ముందు మోకాల మీద కూర్చుని ఉన్నాడు. ఇంకా కోపంగా చూస్తున్నాడు విభవ్ వినయ్ వంక. రేయ్ అమాయకురాలురా నా చెల్లి, తన్ని ఎలా హింసించావు, ఎంత మోసం చేశారా, నిన్ను నమ్మి నీతో పాటు వచ్చిన అమాయకురాల్ని దారుణంగా హతమార్చావు కదరా, ఎంతగానో నమ్మాను కదరా నిన్ను, నీకోసం మా సొంత వాళ్ళని కూడా వదులుకున్నాను, మా అమ్మ చీకొట్టినా సరే నీకోసం నా చెల్లిని చంపిన హంతకుడి కోసం మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ మీద పగబట్టేశాను కదరా అని చెల్లి శవం గుర్తుకు రాగానే గట్టి గట్టిగా ఏడ్చాడు వినయ్. హే ఆపో నీ సోది, నీ చెల్లిని అంతగా ప్రేమించాను, నా సామ్రాజ్యానికి మహారాణి చేద్దామనుకున్నాను, ఇదిగో వీడు అంటూ గగన్ వైపు చూపించి మా ఇద్దరికి మధ్యలో అడ్డుగా వచ్చాడు. నీ చెల్లి వాడే కావాలని పట్టుబట్టింది. నేను మామూలుగానే చెప్పాను, నా మాట వింటే కదా, ఎంతకీ వీడంటే ప్రాణమని నాకు కోపం తెప్పించింది, అందుకే బలవంతంగా లొంగ తీసుకున్నాను, రెండు రోజులు నీ చెల్లితో గడిపాను అని గట్టిగా నవ్వాడు విభవ్.
అక్కడున్న అందరికీ ప్రగతి పరిస్థితి తలుచుకోగానే చాలా బాధగా అనిపించింది. వెంటనే వినయ్ చేతిలో ఉన్న స్టిక్ లాక్కొని విభవ్ని ఇష్టం వచ్చినట్లు కొట్టాడు గగన్. నొప్పితో గట్టి గట్టిగా అరవడం మొదలుపెట్టాడు విభవ్. సూర్య గగన్ని ఆపాడు. ఛీ! విభవ్ ముఖాన ఉమ్మేశాడు వినయ్. రేయ్ వెధవా, నీకు మాట్లాడే హక్కు లేదు. నా దగ్గర డబ్బు తిన్న కుక్కవిరా నువ్వు. నా వెనక తిరిగే ఈరోజు నన్నే అంటున్నావా ఆ అని గట్టిగా అరిచాడు విభవ్. నీ చెల్లి. వద్దండి వద్దు, నన్నేం చేయొద్దు, ఇంటికి పంపించేయండి. ఏడుస్తున్న డ్రగ్స్ ఇచ్చి సొంతం చేసుకున్నాను అని గట్టిగా నవ్వాడు విభవ్. విభవ్కి కూడా ప్రగతి చనిపోయినందుకు బాధగా ఉన్నా సరే వాళ్ళ ముందు ఇగో చూపించాడు. విభవ్లో ఒక రాక్షసుడు, ఒక మృగం కనిపించాడు వాళ్ళకి ఒకేసారి. అతన్ని చూస్తుంటే అసహ్యంగా ఉంది అక్కడున్న అందరికీ. నీకొక చెల్లి ఉంది, మర్చిపోయావా అని అన్నాడు వినయ్. రేయ్ చంపేస్తా, నా చెల్లి జోలికి వస్తే చంపేస్తా అంటూ వినయ్ ముఖం మీద కొట్టాడు విభవ్. వచ్చాడు పెద్ద నిజాయితీవంతుడు, అందరూ అలాంటి వాళ్ళు కాదా హా? విభవ్ ముఖం మీద పొట్టలో ఇష్టం వచ్చినట్లు కొట్టాడు సూర్య కోపంగా. ఇప్పటికైనా మించిపోయింది లేదు, నువ్వు నాతో చేతులు కలుపు, నీ మాజీ లవర్ నీకు అప్పగిస్తాను అంటూ గగన్ వైపు రాక్షసంగా చూశాడు విభవ్. ఆ మాటకి గగన్ పిడికిలి బిగుసుకుంది. సూర్యకి విపరీతమైన ఆవేశం వచ్చింది. ఎలా పడితే అలా కొట్టాడు విభవ్ని. నేల మీద పడిపోయాడు అతను. కాళ్ళతో ఇష్టం వచ్చినట్లు తన్నాడు. గగన్ రాజేష్కి సైగ చేశాడు. సూర్యని ఆపాడు రాజేష్. గగన్, వీణ్ణి పోలీసులకు అప్పజెప్దాం అని అన్నాడు రాజేష్. వద్దు వద్దు, వీణ్ణి పోలీసులకు అప్పజెప్పొద్దు, నేనే చంపేస్తాను వీణ్ణి అంటూ విభవ్ గొంతు పట్టుకున్నాడు వినయ్. అరే మీ అందరినీ చంపేస్తాను అన్నాడు విభవ్ నొప్పితో విలవిల్లాడిపోతూ ఓవైపు. వినయ్ వద్దు అంటూ వినయ్ని ఆపే ప్రయత్నం చేశాడు రాజేష్. నన్ను ఆపొద్దు అంటూ చుట్టూ చూశాడు వినయ్. గన్ కనబడింది వినయ్కి. వెంటనే గగన్ చేతిలో ఉన్న స్టిక్ తీసుకుని కుంటుకుంటూ వెళ్ళి గన్ చేతిలోకి తీసుకున్నాడు వినయ్. హే వినయ్ ఆగు అంటే వినయ్ చుట్టూ చేతులు వేసి ఆపడానికి ప్రయత్నం చేస్తూ పట్టుకున్నాడు రాజేష్. గగన్ ఏం చేయబోతున్నాడో అర్థమైపోయి సైలెంట్గా పక్కకు తప్పుకున్నాడు సూర్య కూడా. కావాలి అని వినయ్ చేతులు పట్టుకోకుండా నడుము పట్టుకుని ఆపినట్టు నటించాడు రాజేష్. లేదు వీడు చావాలి అంటూ విభవ్ వద్దు వద్దు అని అరుస్తున్నా సరే విభవ్ని ఇష్టం వచ్చినట్లు కాల్చాడు వినయ్. చావు భయంతో గావు కేకలు పెడుతూ విభవ్ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు.
విభవ్ పరిస్థితి ఏ ఒక్కరికి జాలి కలగలేదు. అందరికీ విభవ్ చావు చూస్తుంటే ప్రగతికి న్యాయం జరిగినట్టు అనిపిస్తోంది. విభవ్ మనుషులు భయంతో బిక్కుబిక్కుమంటూ చూస్తున్నారు. వాళ్ళకు కూడా వాళ్ళ బాస్కి పట్టిన గతి పడుతుందని అర్థమై భయంతో బిక్క చచ్చిపోయారు. అక్కడి నుంచి వాళ్ళు పారిపోదామని ప్రయత్నించగా సూర్య ఇద్దరినీ కొట్టి పడవేశాడు. మీకెందుకురా శ్రమ, మీ బాస్ చస్తాడు, మీరు జైలుకు వెళ్తారు, అంతే, మీరు నిశ్చింతగా ఉండండి అని వాళ్ళకి చెప్పాడు రాజేష్. అప్పటికి వాళ్ళు ఊపిరి పీల్చుకోలేకపోయారు. చస్తాడు అనే మాటలు వింటూ కళ్ళు మూసుకున్నాడు విభవ్. వీడి శవాన్ని ఏం చేయాలి అని అడిగాడు రాజేష్. గగన్ వినయ్ వైపు చూశాడు. అప్పటికే ఊపిరి వదిలాడు విభవ్. ఏం చేయడానికి లేదు, వీడి గురించి బయటకు చెప్పి చనిపోయిన నా చెల్లి మీద అపనిందలు పడనివ్వను. నేనే స్వయంగా పోలీసులకు లొంగిపోతాను, వాళ్ళు ఏ శిక్ష వేసినా భరిస్తాను అని అన్నాడు వినయ్. మరి లైఫ్ లాంగ్ శిక్ష వేస్తే అని అడిగాడు రాజేష్. పర్లేదు, నా చెల్లిని తలుచుకుంటూ జైల్లో గడిపేస్తాను అని అన్నాడు వినయ్. అందరూ రెండు క్షణాల పాటు మౌనంగా ఉండిపోయారు. వినయ్ నిర్ణయం విన్న తర్వాత ఒక దుర్మార్గుడు చనిపోయినా సరే చంపే హక్కు వాళ్ళకి లేదు కాబట్టి అది ఒక తప్పుగానే భావిస్తున్నారు. వినయ్ గగన్ దగ్గరికి వచ్చాడు. నన్ను క్షమించు బావా, నా చెల్లి లాంటి నీ భార్యని చంపాలని చూశాను అని కన్నీళ్లు పెట్టుకున్నాడు వినయ్. మాట్లాడలేదు గగన్. అతనికి మాట్లాడాలని కూడా లేదు. ఎటోళ్ళటు వెళ్ళిపోయారు. వినయ్ అక్కడే విభవ్ శవం దగ్గర కూర్చున్నాడు. ఆ రోజు రాత్రి రాజేష్ గగన్ లైట్గా డ్రింక్ చేసి ఇంటికెళ్లారు. రాజేష్ వాళ్ళ ఇంటికెళ్ళిపోతే గగన్ మెల్లిగా ఇంట్లోకి నడిచాడు. అప్పటికి పది గంటలే కావడంతో ఇంకా ఎవరూ నిద్రపోనేలేదు. గగన్ ఫుడ్ త్వరగా తీసుకోకపోతే ఊరుకోడు అని అప్పటికే తినేసి టాబ్లెట్ వేసుకుని అలా మంచం మీదకి వాలగానే నిద్ర పట్టేసింది ధరణికి. హాల్లో ఉన్న మాలవికని చూసి తడబడ్డాడు గగన్. గగన్, డిన్నర్ చేయవా అని అడిగింది మాలవిక. మెట్లు ఎక్కబోయేవాడల్లా ఆగి, నేను బయట తినేశాను మామ్, మీరు డిన్నర్ చేశారా అని ఆగి వెనక్కి తిరిగి అడిగాడు. హా నాన్న, గుడ్ నైట్ అని చిరునవ్వుతో చెప్పి మాలవిక గుడ్ నైట్ మామ్ అని చిన్నగా నవ్వి గది దగ్గరికి నడిచాడు గగన్. తలుపులు తెరుచుకొని లోపలికి వెళ్ళాడు. లైట్ వేసి ఉంది. ధరణి బెడ్ మీద కూర్చొని మరీ నిద్రపోతోంది. ఆమె హృదయం మీద ఒక బుక్ ఉంది. సౌండ్ రాకుండా డోర్ లాక్ చేశాడు. ఆమె దగ్గరికి వెళ్ళమని మనసు పోరు పెడుతూ ఉంటే బలవంతంగా అతని మనసును వారిస్తూ టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళాడు గగన్.
సోప్ తగలగానే అతని మెడ మీద చురుక్కుమంది. అక్కడ తడుముకున్నాడు. విభవ్తో ఫైట్ చేసినప్పుడు అక్కడ గీరుకుపోయింది. ధరణి చూస్తే ఎంత గొడవ చేస్తుందో గుర్తొచ్చి ముందు ఆమె ప్రశ్నలకు సమాధానం చెప్పలేక నీరసం వస్తుందని భావించి త్వరగా స్నానం చేసి బయటకు వచ్చి మెడను కవర్ చేసేలా టీషర్ట్ తీసుకున్నాడు. టీషర్ట్ షార్ట్ తగిలించుకొని ఒక చేతి మీద పడుతున్నట్టుగా అలా బెడ్ మీదకి వాలాడు గగన్. ఏసీ గాలికి ఆమె నడుం మీద చీర పక్కకు పోయి లోయలా కనిపిస్తున్న ఆమె నాభి నుంచి చూపు తిప్పుకోలేకపోయాడు గగన్. అన్ని టెన్షన్స్ పోయి రిలాక్స్గా ఉంది అతనికి. ధరణితో టైం స్పెండ్ చేయాలనిపించింది. అతను ముట్టుకుంటే ఖచ్చితంగా నిద్రలేస్తుందని దూరంగా పడుకుని ఆమెనే చూస్తూ ఉన్నాడు గగన్. అలా కూర్చుని కూర్చుని ఉంటే ఆమెకు మెడ పట్టేస్తుందేమో అనిపించింది అతనికి. హృదయం మీద ఉన్న బుక్ని చూడగానే చాలా కోపం వచ్చింది అతనికి. ఆ ప్లేస్ అతనిదైతే ఆ బుక్ తీసుకున్నందుకు అతని కోపం. దాన్ని తీసి పక్కన పెట్టాడు గగన్. ధరణి ఆమెను పిలిచాడు. దగ్గరికి వెళ్తే అతను డ్రింక్ చేయడం వల్ల ఆమెకి ఇబ్బంది అవుతుందేమోనని ఆగాడు. అంటూ మెల్లిగా కళ్ళు తెరిచి గగన్ని చూసి లేచి సరిగ్గా కూర్చుంది ధరణి. ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి అంటూ ఆవలిస్తూ అడిగింది ఆమె. జస్ట్ టెన్ మినిట్స్ అన్నాడు. భోజనం చేశారా? అతను అలాగే చూస్తుంటే అడిగింది. సరిగ్గా పడుకో అని చెప్పాడు. మీరేంటి అంత దూరంగా కూర్చున్నారు, బాగానే ఉన్నారు కదా అని ఆమె ఆదుర్దాగా అడుగుతుంటే నిద్రొస్తుంది అని బెడ్ మీద వెనక్కి వాలాడు. నిజంగా భోజనం చేశారు కదా అని అతని చేతిని పట్టుకుని అరచేతిని ముక్కు దగ్గర పెట్టుకుంది ధరణి. అయ్యో మీరు చేత్తో తినరు కదా, మర్చిపోయాను అని నిజం చెప్పండి అని అడిగింది ధరణి. అంత అనుమానం ఏంటి నీకు, కావాలంటే రాజేష్ గారికి కాల్స్ కనుక్కో అన్నాడు చిన్నగా నవ్వుతూ. అవసరం లేదులే అంటూ అతనికి దగ్గరగా జరిగింది ధరణి. డ్రింక్ చేశారా? తల ఎత్తి అతని వైపు చూసింది. Are you okay అన్నాడు అతను. చిన్నగా నవ్వి ప్రస్తుతానికి బాగానే ఉంది అని కళ్ళు మూసుకుని పడుకుంది ధరణి. నువ్వు గొడవ పడతావని ఎక్స్పెక్ట్ చేశా అని అన్నాడు గగన్. గొడవ ఎందుకు అని ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. ప్రెగ్నెన్సీ టైంలో మూడ్ స్వింగ్స్ ఉంటాయంటారు, డ్రింక్ చేస్తే స్మెల్కి కడుపులో తిప్పేస్తుందని విన్నాను అని అతను అంటుంటే, మీరు డ్రింక్ చేస్తే నాకేం ఇబ్బంది లేదు, మీరు నన్ను కొడుతున్నారు తిడుతున్నారా ఏంటి, అయినా రెగ్యులర్గా తాగరు కదా, అలవాటు ఎలా మానేస్తారు? It's okay. అప్పుడప్పుడు అంటే నేనేమీ అడ్డు చెప్పను. మీరు ఫ్రీడమ్ ఇచ్చారని మీ మీద అధికారం చూపించలేను. అలాగని మీ హెల్త్ డిస్టర్బ్ అయితే ఊరికే ఉండలేను. అప్పుడప్పుడు కూడా పర్లేదు, కానీ సిగరెట్ మాత్రం తాకండి. ఆ స్మెల్ అంటే నాకు కడుపులో తిప్పేస్తుంది. మా ఇంట్లో దినేష్ ఉండేవాడు కదా, నాన్నకి తెలియకుండా తాగేవాడు వెధవా. మాట్లాడడానికి నా దగ్గరికి వచ్చినప్పుడు కక్కొచ్చేదే అని ముఖం వికారంగా పెట్టుకుని ఆదర్శ భార్య అలియాస్ ధరణి చెప్పింది. ఇదంతా మా మమ్మీతో చెప్పు, నీకు ఎలా ఉండాలో గైడెన్స్ ఇస్తుంది, నన్ను ఎలా గ్రిప్లో పెట్టుకోవాలా అని ఐడియాస్ ఇస్తుంది అని గగన్ నవ్వాడు. మాలవికకి తెలిస్తే అలాగే చేస్తుంది కాబట్టి ధరణి కూడా నవ్వుకుంది. మిమ్మల్ని గ్రిప్లో పెట్టుకుని నేనేం చేస్తాను? మీరు ప్రేమిస్తే హాయిగా ఆ ప్రేమను పొందుతాను, అది చాలే అని అంది ధరణి. ఇంటెలిజెంట్ అయిపోయావు ఈ మధ్య అని అతను అనగానే నవ్వింది స్వచ్ఛంగా ధరణి. ఆ నవ్వే కదా అతనికి ఇష్టం. దూరంగా పడుకో అని అన్నాడు గగన్. అయోమయంగా చూసింది అతని వంక ధరణి. అర్థం చేసుకో అన్నాడు గగన్. ఆమె ముఖం చిన్నబుచ్చుకుని అటువైపుకి తిరిగిపోయింది. గాడ్ ఇప్పుడు అలిగిందా అని మనసులో అనుకుని అయినా సరే కళ్ళు మూసుకున్నాడు బలవంతంగా గగన్. చాలా సేపటికి నిద్ర రాలేదు అతనికి. బలవంతంగా ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు గగన్. తర్వాత రోజు ఉదయాన్నే జానుదేవ్ వస్తున్నారు అని ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు సూర్య. దాత్రి. కథ కొనసాగుతుంది. మొత్తానికి విలన్స్ కూడా వదిలిపోయిందన్నమాట. ఇక మన కపుల్స్ బాధ ఏంటో చూసేద్దాం. అదే అదే హ్యాపీ మూమెంట్స్ అన్నమాట. Thank you.